హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి tips తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ tips ఏంటో తెలుసుకుపోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము స్టవ్ దగ్గర లైటర్ వాడుతుంటాం కదా, ఆ లైటర్ ఒక్కొక్కసారి మనం స్టవ్ క్లీన్ చేసేటప్పుడు దాని వాటర్లో పడుతుంటుంది, ఒక్కోసారి వాటర్లో ఎక్కువగా నానుతుంటుంది. మనం పొరపాటున నీళ్లు ఒలిగిన వాటర్ అంతా లైటర్ దగ్గరికి పోయేసి నానిపోతుంటుంది. అలాంటప్పుడు మనం స్టవ్ వెలిగియాలంటే సరిగ్గా పనిచేయదన్నమాట. ఎన్నిసార్లు అలా అన్నా మామూలుగా మనం వెలిగియాలనుకున్నా అది పనిచేయదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇలా స్టవ్ వెలిగించుకొని మనం పనిచేయనప్పుడు లైటర్ని లైటర్తో వెలగకుండా దేనితోనైనా వెలిగించేసుకొని మనం వంట ఒకటి చేసుకుంటాం కదా, లేదంటే స్టవ్ వెలిగించేసి కొద్దిసేపు పెట్టేసి ఆఫ్ చేసేసి ఇలా లైటర్ను స్టవ్ పైన పెట్టేసినామంటే దాంట్లో ఉండే తడి అంతా పోయేసి ఒక పది నిమిషాలు పెట్టేస్తే మళ్ళీ లైటర్ బాగా ఫస్ట్ మాదిరిగా పనిచేస్తుందండి. ఈ టిప్ నచ్చినట్టయితే మీరు వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ ఏంటంటే, మనము ఎప్పుడైనా అనుకోకుండా జ్యూస్ చేసుకోవాలనుకుంటేప్పుడు మన దగ్గర కూల్ వాటర్ ఉండదు, ఐస్ క్యూబ్స్ కూడా ఉండవు అన్నమాట. అలాంటప్పుడు మనం అర్జెంటుగా మనకు చల్లనీళ్ళు కావాలంటే మనం ఏం చేయాలంటే చూడండి, ఇలా ఒక నాప్కిన్ కానీ కర్చీప్ కానీ తీసుకొని మనం బాటిల్లో నీళ్ళు ముంచుకున్నాం కదా, నీళ్ళు పట్టుకున్న తర్వాత ఇలా చుట్టేసేయండి. బాటిల్ చుట్టూ నాప్కిన్ కానీ ఏదైనా సరే చుట్టేసి మనం ఫ్రిజర్లో డీప్ ఫ్రిజర్లో పెట్టేసినామంటే తొందరగా చల్లబడతాయండి. మనం జ్యూస్ చేసుకోవాలని ఏది చేసుకోవాలని మనం ఫ్రూట్స్ కట్ చేసుకునేసరికి ఇవి చల్లబడిపోతాయి తొందరగా. చాలా బాగా పనిచేస్తుందండి ఈ టిప్. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. Next tip, third tip. Third tip ఏంటంటే, మనం చికెన్ మార్కెట్ నుంచి చికెన్ తెచ్చుకుంటాం కదా, చికెన్ ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే కొద్దిగా నీచు వాసన అనేది వస్తుంది. అలా నీచు వాసన రాకుండా మనం కర్రీ చేసిన నీచు వాసన రాకుండా ఉండాలంటే ఒక డేక్షలో నీళ్ళు తీసుకొని మనం చికెన్ కడుక్కోవాలనుకునే డేక్షలో దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని మనం తెచ్చుకున్న చికెన్ ముక్కల్ని ఈ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. వాటర్లో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలానే వదిలేసేయాలండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా కడిగేసినామంటే, ఇలా బాగా శుభ్రంగా నీట్గా కడిగామంటే చూడండి వాటర్లో అంతే, అంటే దీంట్లో ఉండే వేస్టేజ్ కానీ ఏదైనా సరే అంత వాటర్ లెక్క వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చికెన్ మామూలు మంచి వాటర్ తోటి కడిగేసినామంటే ఫ్రెష్గా ఉంటుంది, నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు చికెన్ చేసేటప్పుడు ఈసారి నీచు వాసన అనేది ఉండదు, చాలా బాగుంటుందండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. Next tip, fourth tip, last tip అండి. అది ఏంటంటే చూడండి, మనం వాష్ బేసిన్ కానీ సింక్ కానీ కడుగుతుంటాం కదా, అలా కడిగే బ్రష్ ఇలా పాడైపోయిందండి. చూడండి, అస్సలు లేవు, అంటే దీనికి పళ్ళు అనేటివి లేవు కడగడానికి. ఇలాంటప్పుడు మనం ఏది స్టిక్ అయితే చాలా గట్టిగా ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని వేస్ట్ కాకుండా టెన్ రూపీస్ తోటే మనకు మంచి బ్రష్ కావాలంటే ఇలా చేయండి. మనం గిన్నెలు కడుక్కోవడానికి ఎలాగో స్క్రబ్బర్ ఇలాంటివి తెచ్చుకుంటాం కదా, అది ఇలా అనేసుకోవాలండి. ఇలా అనేసుకొని దాంట్లోకి మనం ఈ సింక్ కడిగే బ్రష్ను పెట్టేసుకోవాలి.
పెట్టేసుకొని చూడండి, ఇలా మొత్తం అనేసినా సరిపోతుంది. ఇంకా జారకుండా మనం బాత్రూమ్ టైల్స్ కానీ అలాంటి కడుక్కోవడానికి కూడా గట్టిగా ఉండాలనుకుంటే చూడండి, ఇలా ఒక రెండు రబ్బర్ బ్యాండ్లు తీసుకొని ఇలా చుట్టేసేయాలన్నమాట. ఇంకా అస్సలు ఊడమన్నా ఊడదండి. మనం సింక్ కానీ వాష్ బేసిన్ కానీ బాత్రూంలో ఉండే టైల్స్ కానీ ఏది క్లీన్ చేసినా కూడా చాలా బాగా నీట్గా వస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇలా దీనికి వేసుకున్నామంటే చూడండి, ఇదైతే వాష్ బేసిన్ మామూలుగా మనం వాష్ బేసిన్ బ్రష్ కొనుక్కోవాలంటే అరవై డెబ్బై రూపాయలు అయిపోతుందండి. టెన్ రూపీస్ తోటి మంచి బ్రష్ పాతదాన్నే మళ్ళీ కొత్తగా చేసుకునేటట్టు ఉంది కదా, చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈసారి మీ బ్రష్ పాత పడినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.